Welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నానండి. ఇన్ఫర్మేషన్ అనే కాదు కానండి, ఒక మంచి ముఖ్యమైన విషయం అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. నా లైఫ్లో నేను దీన్ని అనుభవించి ఆ ఫీలింగ్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు తెలిసి అందరికీ ఉపయోగపడుతుందండి. మీకు వీడియో నచ్చితే మాత్రం, మీకు జెన్యూన్గా అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి షేర్ చేయండి తప్పకుండా. ఎందుకంటే మనం బాగుండాలి, మనతో పాటు 10 మందిని బాగుండేలా మనం చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఏంటి భార్గవి ఇంతలా చెప్తుంది, అసలు ఏం చెప్తుంది, ఏంటి విషయం ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ప్రాబ్లమ్స్ అనేవి చాలామందికి చాలా రకాలుగా ఉంటూ ఉంటాయి. ఒకళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండొచ్చు, ఒకళ్ళకేమో పిల్లల చదువుల విషయం అయి ఉండొచ్చు, లేదా ఉద్యోగాల విషయం అయి ఉండొచ్చు, లేదంటే పెళ్ళిళ్ళ విషయం అయి ఉండొచ్చు, కొంతమందికి పెళ్ళి అయినా కూడా సంతానం లేటుగా ఉండొచ్చు. ఇలాంటి సమస్యలు మనలో చాలామంది చాలా రకాలుగా ఫేస్ చేస్తూ ఉండుంటాము. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ బోల్డన్ని రెమెడీస్ ఉన్నాయి, బోల్డన్ని పూజలు కార్యక్రమాలు ఉన్నాయి. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉండుంటారు. నాకు పెద్దవాళ్ళు చెప్పింది, నేను ఆచరించింది, రూపాయి ఖర్చు లేకుండా మన చేతులతో మనం సొంతంగా చేసుకొని చాలా మంచి ఫలితాన్ని పొందే ఒక చిన్న విషయం అయితే మీతో నేను చెప్తానండి. నిజంగా మీకు అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుందండి. నా మాట నమ్మండి, మనస్ఫూర్తిగా మీరు ఏమంటారు దాన్ని, నమ్మకంతో, మీరు నమ్మకంతో ఖచ్చితంగా చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంతకు విషయం ఏంటో చెప్పమ్మా, నీ సోదంతా మాకెందుకు అని అయితే అనుకోమాకండి. ఏంటంటే విషయము, ఫస్ట్ మనం ఏ పూజ చేయించుకున్నా, ఎలాంటి ఏమంటారు విశేషమైన పూజలు చేసినా, ఏదైనా కూడా మన లైఫ్లో మనకి ఫస్ట్ మనకి కావాల్సింది నవగ్రహాల అనుగ్రహం అండి. అవునా కదా? చాలామంది అంటుంటారు, ఒరే వీడి గ్రహం బాగుందిరా, ఈరోజు వీడు లేచింది వేళ బాగుందిరా, వీడి గ్రహచారం గంట కొట్టిందిరా అని ఈ రకంగా పదాలు కూడా వాడుతూ ఉంటారు కదా చాలామంది. మనలో మనకి ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా ఈ పదం అయితే మనకి రెగ్యులర్గా యూజ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మనం ప్రత్యేకంగా మనం ఆలోచించి చూస్తే నవగ్రహాలతోటి మన లైఫ్ స్టైల్ అనేది ముడిపడి ఉంటుంది. అవునా? ఆదివారం నుంచి శనివారం వరకు అనుకున్నా, ఏ రకంగా అయినా మీరు చాలా కొంతమంది మీలో పుస్తకాలు చదివిన వాళ్ళు ఉండొచ్చు, పురాణాలు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియకపోయినా తెలుసుకోండి. తెలియని వాళ్ళు ఉంటే మాత్రం నవగ్రహాలతోటైతే మన లైఫ్ అనేది ముడిపడి ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే అండి, నేను ఇందాక చెప్పినట్టుగా మనకి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని మనం మనస్ఫూర్తిగా గట్టిగా సంకల్పం చేసుకోండి.
నాకు ఈ సమస్య ఉంది, ఇది తీరాలి అని మనం మన పూజా మందిరంలో కూర్చొని భగవంతుడికి సంకల్పం చేసుకొని 9 రోజులండి నియమంగా మనం చేయాల్సింది 9 రోజులు. ఈ పూజకి మనకి ఉపవాసం అక్కర్లేదు, నేల మీద పడుకునే నియమం అక్కర్లేదు, ఏది అక్కర్లేదండి. మీరు ఏం చేస్తారంటే మీకు నచ్చిన ఒక రోజు సెలెక్ట్ చేసుకోండి, అది మీ ఇష్టం. అది సోమవారమైనా, మంగళవారమైనా, ఆదివారమైనా, శనివారమైనా, ఏ రోజైనా సరే మీకు ఇష్టమైన ఒక రోజుని మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఆ రోజు ఉదయాన్నే సూర్యుడు రాకముందే, అంటే సూర్యోదయం అవ్వకముందే మీరు నిద్ర లేచి తలస్నానం చేయండి. ఫస్ట్ రోజు మాత్రం ఓపికంటే 9 రోజులు చేయండి. ఎందుకంటే ఆరోగ్యం కూడా చూసుకోవాలండి. నేనైతే అది ఫోర్స్గా చెప్పను, మీ ఓపికను బట్టి, మీ హెల్త్ కండిషన్ని బట్టి మీరు వీలైతే 9 రోజులు తలస్నానం చేయండి, లేదా ఫస్ట్ రోజు మాత్రం తలస్నానం తప్పనిసరిగా చేయండి. ఏ రోజు మొదలు పెడతారో ఆ రోజు ఉదయాన్నే లేచి ఫస్ట్ లేచి స్నానం చేసేసుకొని దేవుడి దగ్గర మన ఇంట్లో దీపారాధన అయిపోవాలి. సూర్యుడు వచ్చే లోపే ఉదయాన్నే లేచి, అలాగే ఆ సూర్యుడు రాకముందే, అంటే మీరు 5ంటికంతా లేచి ఫ్రెష్ అయిపోయి ఇంట్లో దీపారాధన చటుక్కున చేసేసుకొని వెంటనే మీరు గుడికి వెళ్ళాలి. ఏ గుడికి అంటే నవగ్రహాలు ఉన్న గుడికైతే వెళ్ళండి. నవగ్రహాలు మనకి శివాలయంలో ఉంటాయి, అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడిలో కూడా ఉంటాయి, ఇంకా కొన్ని గణపతి దేవాలయాల్లో అలా కూడా ఉంటాయి కదా. మీకు దగ్గరలో ఏ గుడి అయితే ఉందో ఆ గుడికి వెళ్ళి ఆ నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మీరు వెళ్ళేటప్పుడు పట్టుకెళ్లాల్సింది ఫస్ట్ రోజు మాత్రం మీకు ఇంట్లో ప్రమిదలు ఉంటే ప్రమిద పట్టుకెళ్ళండి, 2 ప్రమిదలు పట్టుకెళ్ళండి. లేదు అంటే గుళ్ళో ఆల్రెడీ ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదలు తీసుకోండి. మీరు ఇంటి దగ్గర నుంచి నూనె, వత్తులు, బెల్లం ముక్క, పువ్వులు, ఆచమనానికి ఒక వాటర్ బాటిల్లో నీళ్లు, ఆచమన పాత్ర, ఇవే సింపుల్గా. చేయి తుడుచుకోవడానికి బట్ట, ఒత్తులు, నూనె, అగ్గిపెట్టె, అగరబత్తి, ఇవి సింపుల్ అండి. ఈ బుట్టని మీరు రాత్రే రెడీ చేసి పెట్టుకోండి. మనకి పొద్దున హడావుడి ఉండదన్నమాట. మనం రాత్రే ఈ బుట్టని మనం రేపు పొద్దున్న తీసుకెళ్ళేవి రెడీ చేసి పెట్టుకోండి. నూనె కూడా ఏమంటే దీపారాధన పెట్టి మళ్ళీ వాపస్ తెచ్చుకోవచ్చా? తెచ్చుకోవచ్చండి, ఏమీ పర్వాలేదు. చక్కగా ఇంత బాటిల్ నూనె బాటిల్ ఆ బుట్టలో వేసేసుకున్నారనుకోండి, 9 రోజులు మనకి దీపారాధనకి నూనె రెడీగా ఉంటుంది. అలాగే ఒత్తులు వేసేసుకోండి, అగ్గిపెట్ట రెడీగా ఉంటుంది, చేయి తుడుచుకునే బట్ట రెడీగా ఉంటుంది. ఫస్ట్ రోజు తీసుకెళ్ళిన ప్రమిదలు మనం అక్కడ దీపారాధన చేస్తాం కదా, ఇంకా అవి అక్కడే ఉంటాయి కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే ప్రమిదలు రెడీగా అక్కడే ఉంటాయి కదా, దీపారాధన చేసేసేయచ్చు. అలాగే బెల్లం ముక్కలు చేసుకొని ఒక డబ్బాలో వేసేసుకొని బుట్టలో పెట్టి రెడీగా పెట్టేసేసుకోండి. ఇంకా మనకు కావాల్సింది ఏ పూటకు ఆ పూట ఏంటి, పువ్వులు. పువ్వులు మాత్రం ఏ రోజుకు ఆ రోజు మీరు వెళ్ళే ముందు బుట్టలో వేసుకొని తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి 9 రోజులు మీరు నియమంగా సూర్యోదయం కన్నా ముందే నవగ్రహాలకి దీపారాధన చేసి 27 ప్రదక్షిణలు వేయండి.
అర్థమైంది కదండి నేను చెప్పింది. నేను చాలా ఫాస్ట్గా చెప్తున్నాను, మరి మీకు అర్థమైందో లేదో నాకైతే తెలియట్లేదండి. కానీ ఈ రెమెడీ మాత్రం మనకి లైఫ్ నిజంగా టర్న్ అవుతుందండి. చాలా మంచి రిజల్ట్ చూపిస్తుంది. మన సమస్యని మాత్రం తప్పకుండా తీరుస్తుందండి. ఎందుకంటే నాకు చాలా పెద్ద ఫ్యామిలీని అయితే ఇచ్చారు యూట్యూబ్ ద్వారా. నేను ఈ పరిహారం చేసుకున్నాను, నేను ఫలితం పొందాను. అలాగే మా రిలేటివ్స్లో కూడా నేను చాలామందికి చెప్పాను, వాళ్ళు చేసుకొని చక్కగా ఫలితం అయితే పొందారండి. మంచి బెనిఫిట్, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీరందరూ కూడా నా సిస్టర్స్ లాగా నన్ను అక్క అంటారు, అమ్మ అంటారు, వదిన అంటారు. మీరందరూ కూడా నాకు కావాలి కదా, అందుకే చెప్తున్నాను, తప్పకుండా చెయ్యండి, ఓకేనా? 27 ప్రదక్షిణలు వేయండి. దీపారాధన చేయడం, అగరబత్తి వెలిగించడం, బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం, 27 ప్రదక్షిణలు చేయడం. చేసిన తర్వాత చాలామంది చేసే పొరపాటు ఏంటంటే వెంటనే వచ్చి కాళ్ళు కడుక్కుంటారు. అది మాత్రం చెయ్యకండి. ఎందుకంటారేమో, ఇప్పుడు మనం ఎవరింటికన్నా మనం గెస్ట్గా వెళ్ళామండి, లేదా మన ఇంటికే మనం ఎవరినన్నా గెస్ట్ని పిలిచాము, వాళ్ళకి చక్కగా అతిథి మర్యాద చేస్తాము, చక్కగా వాళ్ళని చూసుకుంటాము, అతిథి మర్యాద చేస్తాము. చివర్లో మొహం చిట్లించుకొని వాళ్ళని చూసి చేతులు కడుక్కొని అలా చేసామనుకోండి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? అదే మనమైతే ఎలా ఫీల్ అవుతాం? మనం ఆ నవగ్రహాల దగ్గర చక్కగా పువ్వులు పెట్టి దీపారాధన చేసి ధూపదీపాలు చేసి, చాలామంది కూడా దేవుడికి తైలాభిషేకం చేసుకుంటారు శనేశ్వరుడికి. ఎందుకు భయపడతారో నాకు అర్థం కాదండి అసలు. చాలామందిలో ఉన్న అపోహేనండి ఇది. నాకు కూడా పెద్దవాళ్ళు చెప్పారు. ఒకప్పుడు నేను భయపడేదాన్ని, నేను అలాగే కాళ్ళు కడుక్కునేదాన్ని, ఇంటికి వచ్చి స్నానం చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ నాకు ఒక పెద్ద ఆయన చెప్పారు, తప్పమ్మా అలా చేయకూడదు, నువ్వు ఇలా చేసి చూడు, నీ లైఫ్లో నీకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వకపోతే అప్పుడు నన్ను అడుగు అన్నారండి. నిజంగా ఆ పుణ్యాత్ముడు చనిపోయి ఎక్కడున్నారో కానీ నిజంగా నాకు ఈ విషయాన్ని అయితే తెలియజేశారు. నాకు మా వారికి కూడా ఇద్దరిని కూర్చోబెట్టించి చెప్పారు. మేమిద్దరము 9 రోజులు నియమంగా చేసుకున్నామండి. దాని తర్వాత ఖచ్చితంగా మనం ఏ ప్రాబ్లం అయితే సంకల్పం చేసుకుంటామో దానికంటూ ఒక సొల్యూషన్ ఖచ్చితంగా దొరుకుతుందండి. ఇదైతే కన్ఫర్మ్గా చెప్తాను నేను. మనం నవగ్రహాల ప్రదక్షిణ వేసేసి చక్కగా దండం పెట్టేసేసుకొని ఆ తర్వాత మనకు ఆ గుళ్ళో ఆల్రెడీ శివాలయం అయితే శివుడు ఉంటాడు, ఆంజనేయ స్వామి గుడి అయితే ఆంజనేయ స్వామి ఉంటారు కదా. మీరు చక్కగా తర్వాత ఆంజనేయ స్వామికో శివుడికో ప్రదక్షిణ వేసుకొని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా హాయిగా ఒక 5 నిమిషాలన్నా అక్కడ కూర్చొని ఇంటికి రండి. ఈ పరిహారాన్ని మీరు 9 రోజులు చేసి తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. మీరు 2-3 రోజులు చేసిన వెంటనే మీకు చాలా తేడా తెలుస్తుంది. ఇది మాత్రం ఖచ్చితమండి.
నిజంగా ఇది ఖచ్చితము. ఈ వీడియో మా రిలేటివ్స్ కనుక చూస్తే, వాళ్ళు ఈ పరిహారం చేసి ఉంటే దాని రిజల్ట్ అనేది వాళ్ళు తప్పకుండా పొందుంటే మాత్రం కామెంట్ చేస్తారు నేనైతే అనుకుంటున్నాను ఖచ్చితంగా. నిజంగానండి ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మనలో చాలామంది ఉన్న ప్రాబ్లము ఫైనాన్షియల్, పిల్లల చదువులే కానీ, ఉద్యోగాలే కానీ, ఇంకొకటే కానీ, ఇంకొకటే కానీ, పెళ్ళిళ్ళే కానీ, వీటికి వేటికైనా మనకు కావాల్సింది నవగ్రహాలే చూడండి కదా. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అంటే మన జాతక చక్రంలో గ్రహాలలో జరిగే మార్పుల వల్లే మనకి ఇబ్బందులైనా సుఖాలైనా, అవునా? దాన్ని మనం పట్టుకున్నాం అనుకోండి, వాళ్ళని మనం పూజ చేసి చక్కగా ఆరాధించామనుకోండి, భయపడకూడదు. ఎప్పుడు ఎప్పుడు మనం భయపడకూడదు. ప్రేమగానే మనం పూజ చేసి ఆరాధించామంటే వాళ్ళు మనల్ని ఇంకా ప్రేమగా చూస్తారు కదా, అంతే కదా? అవునంటారు కదా? చెప్పండి, మీకు అర్థమైందా? మనల్ని నిజంగా అండి, నిజంగా ఈ రెమెడీ చేశామంటే నిజంగా అండి భగవంతుడు మనల్ని చాలా ఇదిగా చూస్తారు. ఒకవేళ మనకి ఏదైనా ఇబ్బంది వచ్చేదే ఉంది, అది మనకి పెద్దగా జరగకుండా చిన్నగా జరగడంతో పోతుందండి. ఎందుకంటే మనం ఇలా ఆరాధించడం వల్ల పెద్ద సమస్యని కూడా చిన్న సమస్యగా కూడా మనం మార్చుకోవచ్చు. చాలా ఇబ్బందులు పడుతూ ఉండుండే వాళ్ళు ఉంటారు. తప్పకుండా మీరు ఒకసారి ఈ రెమెడీ చేసి చూడండి. ఫైనాన్షియల్గా అయినా ఇంకా ఏ విషయాలకైనా, చెప్పాను కదా, ఏ ప్రాబ్లం ఉన్నా సరే నిజంగా అండి మనస్ఫూర్తిగా ట్రై చేయండి. ఈ రెమెడీ మాత్రం అస్సలు ఖర్చు ఏమీ అవ్వదు మనకి. మనం ఇంట్లో చేసుకునే దీపారాధన ఇంట్లో చేసుకొని, అలాగే గుడికి వెళ్ళి సూర్యుడు రాకముందే ఇక్కడ దీపం వెలగాలి. ఆ పెద్ద దీపం సూర్యుడి జ్యోతి మన ప్రపంచానికి ఇచ్చే కాంతి వెలిగే లోపు మనం గుళ్ళో దీపారాధన అయితే చేసేయాలండి. అంతే. 9 రోజులు కష్టపడండి, దాని తర్వాత ఫలితం ఎంత బాగుంటుందో మీరే అనుభవిస్తారు తప్పకుండా. ఇదేనండి ఈ రెమెడీ, మీరు తప్పకుండా చేసి చూడండి. అసలు కష్టం లేనిది, ఖర్చు లేనిది. ఓకేనా అండి? వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. మనలో ఉన్న అపోహ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కోవడము అనేది అదైతే తొలగిపోవాలండి. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఏంటో తెలుసా? నవగ్రహాలటండి అమ్మవారి పాదాల కింద ఉంటాయట. లలిత అమ్మవారి పాదాల కింద ఉంటాయట. నేను ఈ విషయాన్ని గరికపాటి గారి ప్రవచనాల్లో కూడా నేను విన్నాను. లలిత అమ్మవారి పాదాల కింద నవగ్రహాలు ఉంటాయి అంటే అమ్మవారి కంట్రోల్లో నవగ్రహాలు ఉంటాయి అనే కదా అర్థం. మరి అలాంటప్పుడు మనం ఆ లలిత అమ్మవారినే పట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఇంకేంటి? వీలైతే కుదిరితే రోజు లలిత చదువుకోండి, లలిత పారాయణ చేసుకోండి. నేనైతే చెప్తున్నానండి, నేను పొద్దునైతే చెయ్యను, ఎందుకంటే నాకు పొద్దున కుదరదు. నేను అందుకే సాయంత్రం చదువుకుంటానండి. నేను నా విషయానికి వస్తే మాత్రం నేను సాయంత్రం చదువుకుంటాను లలిత. అలాగే మన వీలును బట్టి కూడా, ఎందుకంటే మనం సంసార బాధ్యతని మోస్తున్నాం. మనం భగవంతుడి పూజ చేస్తే మనకి ఎంత పుణ్యమో, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక కోడలిగా మనం ఇంటి బాధ్యతల్ని నిర్వర్తించడం కూడా అంతే పుణ్యం మనం. అందుకు మనం ఏ టైంలో వీలైతే మనం ఆ టైంలో చదువుకోవచ్చండి. ఇంకా కుదిరి నేను కుదుర్చుకొని మరీ చదువుకుంటాను భార్గవి అంటారా, మీరు నిజంగా సూపర్, మీరు అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే సాయంత్రం పూట చదువుకుంటాను. లేదంటే వర్కింగ్ ఉమెన్స్ ఉండొచ్చు, ఇప్పుడు నాలాగా ఇంట్లో కూర్చొని చేసుకునే వాళ్ళు కాకుండా వర్కింగ్ ఉమెన్స్ ఉండొచ్చు, వాళ్ళకి ఇబ్బందులు ఉండొచ్చు. చక్కగా ఫోన్లో పెట్టుకోండి, మనకి ఇప్పుడు అన్నీ అవైలబుల్ ఉన్నాయి కదా, వింటూ పని చేసేసుకోండి, మనం చదువుకుంటూ పని చేసేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి అలా కూడా చేస్తూ ఉంటాను. ఏదైనా చదువుకోవడం ముఖ్యమని నేను అనుకుంటానండి. లలిత సహస్రనామం కూడా వీలైనంత మట్టుగా చదువుకుంటూ ఉండండి. దానివల్ల కూడా చాలా మంచి ఏమంటారు ప్రశాంతత అయితే ఉంటుంది. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే చెప్పాను కదా, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా మీకు వీడియో నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా చెప్పండి ఈ రెమెడీ అనేది. ఓకేనా అండి? Thank you for watching friends. Bye bye.